లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
ఏపీలో స్మార్ట్ మీటర్లు షాకిస్తున్నాయి. కరెంటు బిల్లుల మోత మోగిస్తున్నాయి. దీంతో విద్యుత్ వినియోగదారుల్లో ఆందోళన పెరిగిపోతోంది. కరెంటు బిల్లులు ఎక్కువ వస్తుండటంతో స్మార్ట్ మీటర్లపై విచారణకు ఆదేశించారు మంత్రి గొట్టిపాటి రవి.
ఏపీలో కరెంటు బిల్లుల మోత మోగుతోంది. నెలకు పదివేల రూపాయల కరెంటు బిల్లు రావాల్సి ఉండగా తొంభై ఏడు వేల పైన వచ్చిందంటూ ఓ మిల్లు యజమాని ఆవేదన వ్యక్తం చేశాడు. స్మార్ట్ మీటర్ ఏర్పాటు చేసిన తర్వాత ఇంత బిల్లు వచ్చిందంటూ ఆందోళన చెందుతున్నాడు. ఈ ఘటన అన్నమయ్య జిల్లా నందలూరులో జరిగింది. Lakshmi Venkateswara rice mill flour మిల్ను గత నాలుగేళ్లుగా నడుపుతున్నాడు యజమాని. అయితే ప్రతి నెల తొమ్మిది వేల నుంచి పదివేల లోపు కరెంటు బిల్లు వచ్చేది. కానీ గత నెల విద్యుత్ అధికారులు స్మార్ట్ మీటర్ బిగించారు. అయితే పదివేల రూపాయల లోపే బిల్లు వస్తుందనుకుంటే ఏకంగా తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయల కరెంటు బిల్లు వచ్చింది. దీంతో విద్యుత్ బిల్లు తీసుకుని ఏడీని కలవగా బిల్లు కట్టమని చెప్పినట్లు వాపోతున్నాడు బాధితుడు. ఇంత బిల్ ఎలా కట్టాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
ప్రతి నెల తొమ్మిది వేల నుంచి పదివేల వరకు వస్తుంది కరెంటు బిల్లు. ఈ నెల వచ్చేసి స్మార్ట్ మీటర్లు బిగించినారు. దానికి స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత తొంభై తొమ్మిది తొంభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. మాకు ఉద్యోగాలు లేవు. కనీసం ఏదన్నా మా పని మేము చేసుకుందాం అనుకుంటే ఈ మాదిరి కరెంటు బిల్లు వస్తే మేము ఏ ఎలాగ కట్టాలి? మా ఏఈ సార్ కాడికి పోతే నాకు సంబంధం లేదు, ఏడీ సార్ కాడికి పొమ్మన్నారు. ఏడీ సార్ కాడికి పోతే ఏఈనే కట్టమని అడగండి పోయేసి అని అని చెప్పి అన్నారు. మాకు దయచేసి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఏపీలో కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుండటంతో స్మార్ట్ మీటర్లపై క్షేత్రస్థాయి విచారణకు ఆదేశించారు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. పరిశ్రమలు, వాణిజ్య సంస్థలకు ఇటీవల స్మార్ట్ మీటర్లు అమర్చిన తర్వాత విద్యుత్ బిల్లులు ఎక్కువగా వస్తున్నాయంటూ ఫిర్యాదు చేస్తున్నారు బాధితులు. దీనిపై స్పందించిన గొట్టిపాటి రవికుమార్ క్షేత్రస్థాయిలో స్మార్ట్ మీటర్ల పనితీరు ఎలా ఉంది, విద్యుత్ ఛార్జీలు అధికంగా రావడం వాస్తవమా కాదా అనే విషయాలపై సమగ్ర దర్యాప్తుకు ఆదేశించారు. ఇవాటిలోగా సమగ్ర నివేదికను సమర్పించాలని అధికారుల్ని ఆదేశించారు. ఎవరిపైనా అనవసరంగా ఒక్క రూపాయి భారం మోపేది లేదని స్పష్టం చేశారు మంత్రి గొట్టిపాటి రవికుమార్.